ఇంకోసారి ఇలాగే అయింది. నాన్న ఊళ్ళో లేడు. నాకు అర్జెంటుగా డబ్బు కావాల్సింది. అమ్మని అడిగాను కదా అర్జెంటుగా డబ్బు కావాలి అని. ఏడిచావు లేదు పో ఇంట్లో, అసలే ఇబ్బందిగా ఉంది అంది అమ్మ. నాకు నాన్న మీద కోపం వచ్చేసింది. డబ్బులు ఇవ్వకుండా ఊరెళ్ళి అమ్మని ఇలా కష్టపెడతాడా అని. సరే, నాకు అర్జెంటుగా కావాలిగా. లావుపాటి పక్కింటి పిన్నిగారి దగ్గర ఓ అర్ధన అప్పు అడిగాను. ఓ కాణి పెట్టి ఓ బొంగరం కొని మిగతా డబ్బులో బియ్యం బస్తా, బొగ్గులు అవి కొందాము అని. ఆవిడ నా మాట నమ్మదే, ముద్దిస్తావా అంది అర్ధనా సంగతి చెప్పకుండా. నాకు కోపం వచ్చేసింది. నిజం చెప్పినా లోకులు నమ్మరు కదా అని. లోకులు అంటే పిన్నిగారు వాళ్ళును. కానీ నేను చెప్పింది నిజం కాదుట. అమ్మ దగ్గర డబ్బులు ఉన్నాయట. ఉత్తినే అంది లేదని. లేదు అంటే ఇవ్వనని అర్థం అన్నమాట అని అప్పుడు తెలిసింది. ఈ అమ్మ మాటలు గబుక్కున అర్థం అవ్వవు. అంతెందుకు, అమ్మ పేరు రాధ కదా. నాన్న రాధ అంటాడు, ఒక్కోసారి పిల్ల అంటాడు. అంటే నవ్వుతుందా? నేను అలా పిలిస్తే చెప్ వెదవకానా అంటుంది కోపంగాను నవ్వుతూను. ఓసారి భలేగా అయిందిలే. నాన్న ఏం చేశాడంటే, అది కాదు, ముందస్తుగా అమ్మ వంటింట్లో వంట చేస్తోంది. నాన్న ఏం చేశాడంటే తలుపు దగ్గర దాక్కుని అచ్చంగా నాలాంటి గొంతుకతో పిల్లాంటి పిల్ల వంట అయిందా అన్నాడు. అనేసి నవ్వుతూ వంటింట్లోకి వెళ్ళాడు. అమ్మ అటువైపు తిరిగి ఉందిగా, చూడలేదు, నేనే అనుకుంది. ఆ పళంగా వెదవకానా ఏమిటా పొగరు అంటూ గిర్రున ఇటు తిరిగింది. తిరిగితే ఇంకేముంది, ఆశ్చర్యం. అక్కడ నేను లేను, నాన్న ఉన్నాడు. అయితే నాన్న ఇందాక నవ్వుతున్నాడు, ఇప్పుడు ఆశ్చర్యపడి పోయేస్తున్నాడు. అప్పుడు అమ్మకి కోపం వచ్చేసింది. బాగుంది, మంచి చెడ్డ లేకుండా ఏమిటా సరసాలు అంది. సరసాలంటే నాకు తెలీదు. నాన్న నవ్వేసి అమ్మ పక్కనే కూర్చుని నువ్వు పిల్లవి కావా అన్నాడు. అయినా అమ్మ నవ్వలేదు. ఛ, నోట ఎలాంటి మాటలు వచ్చాయమ్మా అంది మెల్లిగా. అంతట్లోకి అమ్మ కళ్ళలోంచి మెల్లిగా నీళ్లు వచ్చాయి. అమ్మ ఏడుస్తోంది. మా అమ్మని నువ్వెందుకు కోపడ్డావు అని నాన్నని కోపడ్డాను నేను. అబ్బే, అమ్మ ఏడవటం లేదు, ఉల్లిపాయలు తరుగుతోంది కదా అందుకే అన్నాడు నాన్న అమ్మకి కళ్ళు తుడుస్తూ. కానీ అక్కడ అసలు ఉల్లిపాయలు లేవు. అక్కడ ఉల్లిపాయలు లేవు అన్నాను నేను. నాన్నకి కోపం వచ్చింది. నేను నిజం చెప్పినా సరే హూ అన్నాడు కోపంగా. అందుకే నిజం ఎప్పుడు చెప్పాలో నాకు నిజంగా తెలియదన్నాను. నన్ను అడిగితే నిజం ఎప్పుడూ చెప్పకూడదు.
ఎప్పుడు అంటే అస్సలు ఎప్పుడూ నిజం చెప్పకూడదని కాదు, అస్తమానం ఎప్పుడు అని అర్థం అన్నమాట. ఇప్పుడు నేనున్నానా? బాబాయ్ ఉన్నాడా? బాబాయి నేను ఎప్పుడైనా అలా షైర్కి వెళ్తామా? అక్కడ కొందరు హాస్టల్ కుర్రాళ్ళు ఉంటారా? అప్పుడు రెండు జడల అమ్మాయో ఒక్క జడల అమ్మాయో రోడ్డు మించి నడిచి వెళ్ళిపోతుంది కదా. అప్పుడు ఈ బాబాయి వాడి ఫ్రెండ్లు ఈల వెయ్యారు కదా, వాళ్ళకి పాపం రాదు కదా. అప్పుడు నన్ను ఈల వేసి పెట్టమంటారు. నేను ఖయ్యమని ఈల వేస్తానా? నాకు బాగా వచ్చు, రౌడీల దగ్గర నేర్చుకున్నానులే. రౌడీలు బీడీలు కాలుస్తారు, నేను కాల్చననుకో. అయినా నా దగ్గర కొంచెం ఉన్నాయి, జటకా బండి తోలినప్పుడు చెవిలో పెట్టుకోవాలి కదా, అందుకు. బీడీలు ఇంకొందుకు కూడా మంచివి. అమ్మ లేనప్పుడు బామ్మ దగ్గరికి వెళ్ళి మీద పడేస్తానంటే కానీ ఇచ్చేస్తుంది, అందుకు. ఇప్పుడు నేను ఈల వేస్తే బాబాయి వాడి ఫ్రెండ్లు కలిసి ఓ కాణియో పదనాలో ఇచ్చేస్తారు. ఇప్పుడు నేను ఆ కాణియో పదనాలో పట్టుకుని ఇంటికి వస్తానా? అమ్మ నా జేబులు తడిమి ఎక్కడిదిరా బుడుగు కాణియో పదనాలో అంటుంది. తమిడి అంటే జేబులు వెతికి కాణీలు లాక్కోవటం. అప్పుడు నేను ఆ కాణీ ఎక్కడిదో చెప్పాననుకో కొట్టేస్తుంది. ఇంకెప్పుడు అలాంటి పని చేయకే జులాయి వెధవా అంటుంది. అందుకని ఓసారి నిజం చెప్పి మొట్టికాయలు తింటే రెండోసారి నిజం చెప్పకూడదు. అయినా ఈ పెద్దాళ్ళకి అన్ని గొడవలు కావాలి. నేను మొగాడిని కదా, వీధిలోకి వెళ్ళి కానీ సంపాదించుకొస్తే ఎక్కడిది అని ఎందుకు అడగటం? ఎందుకు మన చేత అనవసరంగా నిజం చెప్పించటం, మళ్ళీ కొట్టడంను? అందుకే నాకు కోపం, అన్ని గొడవలు వీళ్ళకెందుకు అని. ఆఖరికి బాబాయ్ సీతకి లవ్ లెటర్ రాసినా వీళ్ళకే కావాలి. లవ్ లెటరు అంటే నాకు తెలీదు. ఇవి బాబాయ్ దగ్గర ఉంటాయి, బోల్డ్ ఉంటాయి. రాసి మళ్ళీ చింపేస్తాడు, మళ్ళీ రాస్తాడు. ఓసారి బాబాయ్ ఈ లెటరు చూడటానికి అచ్చు ఉత్తరంలా ఉంటుందిలే, నా చేతికిచ్చి సీతకి చేతికిచ్చి రమ్మన్నాడు. నేను వెళ్ళేసరికి సావిట్లో సీత నాన్న కూర్చున్నాడు. వాడికి ఎందుకు చెప్పు అన్ని గొడవలును? ఎవరికి రా ఉత్తరం అన్నాడు. ఎవరికో నీకెందుకురా అన్నాను నేను. పడవా ఇలా రా అనేసి వాడు నన్ను గబుక్కుని పట్టేసుకున్నాడు. చేతిలో ఉత్తరం లాక్కు చూశాడు.
చూసి హూ అన్నాడు. ఏం పొగరు రాస్కెల్, నా కూతురికి ఉత్తరం రాస్తాడా, చెప్తా ఉండు అన్నాడు వాడు. లేకపోతే నీకు రాస్తాడా అన్నాను నేను. అసలు బాబాయి ముందరే చెప్పాడు వాళ్ళ నాన్నకి చచ్చినా ఇవ్వద్దని. మరి వీడు లాక్కున్నాడు కదా, ఎలా? వీడు మా నాన్న అందరూ కలిసి బాబాయికి ప్రైవేట్ చెప్పేస్తారని నాకు అవమానం వేసింది, జాలి కూడా వేసింది. వీళ్ళ మీద కాదు, బాబాయి మీద. వేశాక అప్పుడు ఒకలా అనుకున్నా, బాబాయిని రక్షించాలని. నేను ఇలా అందరినీ బోల్డుసార్లు రక్షిస్తాను. రక్షించడం అంటే కాపాడడం అంటే నాకు తెలియదు. ఏ సీత నాన్న ఆ ఉత్తరం పట్టుకుని ధామ్ ధూమ్ అంటున్నాడు కదా, అది లాక్కు పారిపోవాలనుకున్నా. కానీ అందదే, వాడు చాలా ఎత్తు కదా. ఓసారి నన్ను ఎత్తుకోవు అని అడిగా. చెప్ నోర్ముయ్యి, నిన్ను మీ బాబాయిని కూడా చితక్కొట్టేస్తాను అన్నాడు. అప్పుడు నేను కొంచెం దూరంగా నిల్చున్నాను. బాబాయిని రక్షించడం ఇంకెలా? అప్పుడు ఇంకో ఉపాయం వచ్చింది. ఉపాయం అంటే అబద్ధం. ఒరే సీతనాన్న, మరే ఆ ఉత్తరం బాబాయ్ కాదు, నేనే రాశా ఓచ్ అనేసి పరిగెత్తుకెళ్ళిపోతూ. అయినా లాభం లేదనుకో, వాడు మా ఇంటికి వచ్చేశాడు. అప్పుడు బాబాయి వంటింట్లో దాంకున్నాడు. నాన్న వాళ్ళు సీత నాన్నతో మాట్లాడారు. తర్వాత సీతకి బాబాయికి పెళ్లి చేసేద్దాం అన్నారు. చివరికి నన్ను కొట్టారనుకో. నేను ఇంకోసారి ఇలాగే నాన్నని రక్షించాను. నాన్న ఆ వేళ అద్దం కింద పడేసి బద్దలు కొట్టేశాడు. అమ్మ చూస్తే కోపడేస్తుందని భయపడుతున్నాడు. అప్పుడు నేను అమ్మ దగ్గరికి వెళ్ళి అద్దం నేనే బద్దలు కొట్టానని అబద్ధం చెప్పేశాను. ఎలాగా నన్ను అల్లరి వెధవా అంటారు కదా, ఇది కూడా నేనే చేశానంటే నష్టం ఏమిటి? అప్పుడు నాన్నేమో అమ్మ చూడకుండా నన్ను ముద్దు పెట్టుకుని అర్ధనా కాని ఇచ్చేశాడు. చూసావా, అబద్ధం చెప్తే ఎంత లాభమో, అర్ధనా కాని అన్నమాట. అమ్మ కూడా నవ్వేసి ముద్దు పెట్టుకుంది. మళ్ళీ పెంకి పడవా అంది. ఎందుకో మరి నేను మేలుకుని ఉన్నప్పుడు ఇలాగే తిడతారు అందరూ. నిద్రపోతున్నప్పుడు నేను ఎంతో ముద్దొస్తానట. మళ్ళీ ఎంచేతో, ఎంచేతంటే ఏం చెప్తాం అంటే ఏం చెప్పలేం అన్నమాట. వీళ్ళు అన్నీ ఇలాగే మాట్లాడతారు. ఇప్పుడేమో మనం నిద్రపోతున్నప్పుడు ముద్దొస్తామంటారా? ఇలాగే నేను మెడ్రాసు క్రాపింగ్ దువ్వుకుంటే పండులా ఉంటానట, కుంటకపోతే ఉండనట, ఇంకా జులాయి పడవలా ఉంటానట. ఇలా అని అమ్మ చెప్తుంది. నాన్న కూడా చెప్తాడు. వాడు ఎప్పుడూ అమ్మ పార్టీయేలే, మరి అమ్మ కూడా దువ్వుకొని జడేసుకోవాలి కదా, అప్పుడే పండులా ఉంటుంది కదా. అయినా ఒక్కొప్పుడు అమ్మ జుట్టు రేగిపోయి ఉంటుంది కదా పొద్దున్నే. అప్పుడు నాన్న కాఫీ తాగడానికి వస్తారు కదా వంటింట్లోకి. అప్పుడు అమ్మ ఈ చేత్తో ఇలా కాఫీ ఇస్తుంది, ఇంకో చేత్తో ఇలా మొహం మీద జుట్టుని పైకి తోసుకుంటుంది చూడు. అప్పుడు నాన్న డేంజర్లో మాట్లాడడు, ఆహా ఆహా రాధా, ఆ జుట్టు అలా ఉంచరాదా, అలాగే ఎంతో బాగున్నావు కదా అనేస్తారు కదా. ఎందుకనాలి అంటారా? అందుకే నాకు కోపం, నేను జుట్టు దువ్వుకోకపోతే బాగులేడు అంటాడు కదా. అమ్మకి ఎందుకు అనడు? నాకు ఒక రూల్స్ పెట్టేసి అమ్మకి ఇంకో రూల్స్ మార్చేస్తారు. సశేషం. మిగతా భాగం రేపు.